శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలని, అలాగే వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలను పొందవచ్చు. మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవటం ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ఇది ఎవరి బాధ్యత అనుకోవటానికి వీలు లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ బాధ్యతని వారి భుజస్కంధాలపై వేసుకొని మన సనాతన ధర్మం పరిడవిల్లేటట్టుగా ఇంతే పదిలంగా మన ముందు తరాలకి అందజేయబడాలి అంటే మరి ఎవరు చేయాల్సినటువంటి వృత్తి వాళ్ళు చేస్తేనే మన సనాతన ధర్మం నిలబెడుతుంది. ఈ నేపథ్యంలో మనం పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటీలకి కనుక వివాహం చేయకపోతే వారు కూడా వారి వృత్తి ధర్మాన్ని వదిలేసి ఉద్యోగాన్వేషణలో పడిపోతారు. ఒక ఐఐటి స్టూడెంట్ ఒక ఘనాపాటికి తక్కువేమీ కాదండి. వేదం చదవటం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. వాళ్ళు నిత్యం ఆమ్నాయం చేస్తూనే ఉండాలి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని, పైగా ఏంటి ఈ వేద పండితులకి కానీ అలాగే పురోహితులు అర్చకులకి కానీ భార్యా బిడ్డలతో గడిపేటటువంటి సమయం చాలా ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటినీ కూడా దృష్టిలో ఉంచుకొని అమ్మాయిల తల్లిదండ్రులు వీరికి వారి అమ్మాయిని ఇవ్వటానికి సిద్ధపడాలి. అంతేకాకుండా చాలా ముఖ్యమైనటువంటి విషయం అంటే ఏంటంటే ప్రాయశ్చిత్త కాండ అంటూ లేనిది ఒక వివాహకాండకే. దాన్ని మనం మర్చిపోయి విదేశీ సంస్కృతిని మనము దిగుమతి చేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా చిన్న చిన్న విషయాలకు కూడా విడాకుల దాకా వెళ్ళిపోతున్నారు. అలా పోల్చినట్లయితే పురోహితులు విడాకులు తీసుకునేటటువంటి శాతం చాలా తక్కువగానే ఉంటుందండి. 1% కూడా ఉండదు. దీన్ని ముఖ్యంగా తల్లిదండ్రులు గుర్తించాలి. మనం వివాహం ఎందుకు చేస్తాము? చక్కగా అమ్మాయి అబ్బాయి 10 కాలాల పాటు సంతోషంగా ఉండాలని చేస్తాము. వాళ్ళు ఈ రకంగా చక్కగా ఆనందంగా ఉంటారు విడాకులు తీసుకోకుండా. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్ట సుఖాలు వస్తూనే ఉంటాయి. వాటికి భయపడటం కాదు. ఉద్యోగస్తులతో కూడా మన అమ్మాయి కష్టపడదని నమ్మకం ఏంటి? ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని అమ్మాయిల తల్లిదండ్రులు కూడా పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటీలకి వారి అమ్మాయిని ఇవ్వటానికి ముందుకు రావాలి. ఈ నేపథ్యంలో మనం ఇప్పటి వరకు 33 మంది అమ్మాయిలను సిద్ధపరచగలిగాము. నిజానికి చాలా ఆనందంగా అనిపిస్తుంది ఇంతమందిని మనము వీరిని వివాహం చేసుకోవటానికి సిద్ధపరచగలిగాము అంటే. ఇప్పుడు మనము అమ్మాయిలకి సంబంధించినటువంటి వివరాలు చూద్దామండి. ముందుగా వారికి జేజేలు జోహార్లు అర్పిస్తూ మనం పురోహితుడిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు చూద్దాము. అమ్మాయి పేరు శ్రావణి, 9/8/1995లో పుట్టిందండి. 5:55 నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. హైదరాబాద్లో పుట్టింది. వీళ్ళు శ్రీ వైష్ణవులండి. భారద్వాజ గోత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, 5'6" ఎత్తుంటుందండి. అమ్మాయి బీకామ్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు.
అమ్మాయి పేరు సత్య, 31/7/1995లో పుట్టిందండి. వీళ్ళు వైదికులండి. భారద్వాజ గోత్రము, పుబ్బ 4వ పాదము, 5'4" ఎత్తుంటుందండి. అమ్మాయి బీకామ్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు త్రిపుర, 6/9/1969లో పుట్టిందండి. 2:50 మధ్యాహ్నం పూట పుట్టింది. హైదరాబాద్లో పుట్టింది. వైదిక వెన్నాల నుండి గౌతమ సగోత్రము, ఆరుద్ర నక్షత్రం 4వ పాదము, 5'4" ఎత్తుంటుందండి. అమ్మాయి 10వ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అలాగే మరి పురోహితుల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు చూసాం కదండి. మరొకసారి వారికి జేజేలు చెప్తూ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలను ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అబ్బాయి పేరు శ్రీనివాస్, 1979లో పుట్టాడండి. 12:45 మధ్యాహ్నం పూట పుట్టాడు. వీళ్ళు వైదికులండి. గౌతమ సగోత్రము, చిత్తా నక్షత్రం 1వ పాదము, 5'6" ఎత్తుంటాడండి. అబ్బాయి బిఏ చేశాడు. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాడు. గవర్నమెంట్ దానిలో పూజారిగా ఉన్నాడు. అబ్బాయికి వచ్చేసి 60,000 రూపాయల ఆదాయం ఉంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సుబ్రహ్మణ్యం, 1989లో పుట్టాడండి. వైదికీ వెన్నాళ్ళండి. కౌండిన్య గోత్రము, 6'1" ఎత్తుంటాడండి. అబ్బాయి 7వ తరగతి చదివి స్మార్థం నేర్చుకున్నాడు. 2 వేదాలు నేర్చుకున్నాడండి. అబ్బాయి 7 లక్షల రూపాయలు సంవత్సర ఆదాయం అండి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు చంద్రశేఖర్, 20/10/1995లో పుట్టాడండి. 11:07 రాత్రిపూట పుట్టాడు. మెదక్లో పుట్టాడు. వీళ్ళు నియోగులండి. జమదగ్ని గోత్రము, పుబ్బ నక్షత్రము, 10వ తరగతి చదివి ఋగ్వేదంలో స్మార్థం నేర్చుకున్నాడు. అబ్బాయి వచ్చేసి పౌరోహిత్యం చేస్తుంటాడు. 60,000 రూపాయలు నెలకి ఆదాయం. చూశారు కదా ఒక్కొక్కరికి ఎంత ఆదాయం ఉందో. వీరికి ఎంతో భూములు ఉంటున్నాయి, ఇల్లు ఉంటున్నాయి, ఎన్నో ఇల్లు కూడా ఉంటున్నాయండి. మీరు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని వీరికి ఇస్తే మా అమ్మాయి సుఖపడుతుంది అని ఒక్కసారి నుంచొని ఆలోచిస్తే చాలు, మన సనాతన ధర్మాన్ని నిలబెట్టడంలో మనం కూడా ఒక చెయ్యి వేసిన వారం అవుతాము. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.